Hi viewers, welcome to Telugu Wallet. Pan India cinema చేస్తున్నప్పుడు దానికోసం 400 కోట్లు ఖర్చు చేస్తున్నప్పుడు వేసుకునే ప్లానింగ్స్ కూడా అదే స్థాయిలో ఉంటాయి కదా. ఇప్పుడు koratala siva కూడా అదే చేస్తున్నారు. దేవర కోసం ఈయన ప్లానింగ్ చూస్తుంటే మతి పోతుంది మరి. పైగా అదిరిపోయే పాన్ ఇండియన్ సెంటిమెంట్ తోడు తెచ్చుకుంటున్నారు కొరటాల. మరి ఏంటా సెంటిమెంట్? ఇంతకీ అసలు దేవర ప్లాన్ ఏంటో ఒకసారి చూద్దాం. ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్ను ఓ రేంజ్లో చూశాక నెక్స్ట్ ఎలా చూసినా కాస్త తక్కువే అనిపిస్తుంది. కానీ ఈ లోటు కనిపించకుండా చేస్తానంటున్నారు కొరటాల. మీరెంతైనా ఊహించుకోండి, దానికి ఓ మెట్టు పైనే ఉంటుంది దేవర అంటూ మాటిస్తున్నారైనా. ఈ మధ్య ఎక్కడికొచ్చినా సరే తారక్ కూడా ఇదే మాట చెప్తున్నారు. కాలర్ ఎగరేద్దామంటున్నారు యంగ్ టైగర్. చూస్తున్నారుగా దేవరపై Tarak confidence. Koratala Siva mass planning కూడా అదే స్థాయిలో నడుస్తుంది. ఇండియన్ సినిమాకు సరికొత్త యాక్షన్ బొమ్మను చూపించాలని ఫిక్స్ అయిపోయారు మేకర్స్. సి బ్యాక్ డ్రాప్ లో నడిచే కథ కావడంతో దీనికోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ ను వాడుకుంటున్నారు కొరటాల. ఇక సినిమా అంతా సీరియస్ టోన్ లోనే సాగుతుందని తెలుస్తోంది. కమర్షియల్ సినిమా పేరుతో అనవసరంగా కామెడీలు, డాన్స్ అంటూ పోకుండా స్టోరీ డ్రివెన్ గా దేవరను తెరకెక్కిస్తున్నారు కొరటాల. కొన్నేళ్లుగా పాన్ ఇండియా సినిమాలకు కూడా ఇదే కలిసొస్తోంది. అయితే పుష్ప, కేజీఎఫ్, సలార్, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాల్లో కూడా రొటీన్ కమర్షియల్ స్టఫ్ ఉండదు. కథ అంతా సీరియస్ టోన్ లోనే ఉంటుంది కాబట్టి ఎమోషనల్ గా కొంత వెళ్తూనే ఉంటుంది. కాబట్టి దేవరా కూడా మేబీ అలాగే రావచ్చేమో. దేవరలోనూ ఎమోషన్స్ కి పెద్దపీట వేస్తున్నారు కొరటాల. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ ద్విపాత్ర అభినయం చేస్తున్నారు. దేవర 1లో కొడుకు కథ చెప్పి పార్ట్ 2లో తండ్రి కథ చెప్పబోతున్నట్లుగా అయితే తెలుస్తోంది. ఆచార్య తర్వాత వస్తున్న సినిమా కావడంతో తారక్ కంటే కొరటాలకే దేవర కీలకంగా మారిపోబోతుందన్నమాట. అక్టోబర్ 10న ఈ సినిమా విడుదల కాబోతోంది కాబట్టి మొత్తానికి చూడాలి మరి సీరియస్ గా దేవర ఏం చేయబోతున్నాడో, ఎలాంటి సంచలనాన్ని సృష్టించబోతున్నాడో అన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.